పాడి పరిశ్రమ కొత్తగా ప్రారంభించే వారికి ముఖ్యమైన సలహాలు. గేదెల పాడి పరిశ్రమను కొత్తగా ప్రారంభించాలనుకునే వారికి పాడి పరిశ్రమను మొదలుపెట్టే ముందు ఒక పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. ఇందులో పెట్టుబడి, నిర్వహణ ఖర్చులు, నిధుల లభ్యత, అంచనా వేసిన ఆదాయం మరియు లాభదాయకత వంటి అంశాలను వివరంగా పొందుపరచాలి. మార్కెట్ డిమాండ్: మీ ప్రాంతంలో ఆవు పాలకు డిమాండ్ ఉందా లేదా గేదె పాలకు డిమాండ్ ఉందా అని ముందుగా తెలుసుకోవాలి. గేదె పాలలో వెన్న శాతం అధికంగా ఉంటుంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో దీనికి ఎక్కువ గిరాకీ ఉంటుంది. పాలు త్వరగా పాడైపోతాయి కాబట్టి పాలను విక్రయించడానికి మార్కెట్ అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. పశు వైద్యుల సలహా: పాడి పరిశ్రమ గురించి దగ్గరలో ఉన్న పశు వైద్యులను లేదా కృషి విజ్ఞాన కేంద్రం వారిని సంప్రదించి గేదెల పెంపకం, నిర్వహణ మరియు వ్యాధుల నివారణ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. ఇతర డైరీ ఫారంల సందర్శన: లాభదాయకంగా నడుస్తున్న కొన్ని డైరీ ఫారాలను స్వయంగా సందర్శించి అక్కడ పనులు జరిగే తీరు, ఎదురయ్యే సమస్యలు మరియు వాటి పరిష్కార మార్గాలను తెలుసుకోవడం చాలా మంచిది. 2. స్థలం మరియు మౌలిక సదుపాయాలు. భూమి లభ్యత: పశువుల షెడ్ల నిర్మాణం, పశుగ్రాసం సాగు మరియు వ్యర్థాల నిర్వహణ కోసం తగినంత భూమి అవసరం. సుమారు 10 గేదెల పెంపకానికి కనీసం 2 ఎకరాల భూమి అవసరం కావచ్చు. షెడ్ నిర్మాణం: గేదెలకు తగినంత గాలి, వెలుతురు ఉండే పరిశుభ్రమైన షెడ్లను నిర్మించాలి. అవి వాతావరణ మార్పుల నుండి వాటిని రక్షించేలా ఉండాలి. ఒక్కో గేదెకు సుమారు 32 చదరపు అడుగుల స్థలం అవసరం. నీటి సౌకర్యం: గేదెలకు త్రాగడానికి, శుభ్రపరచడానికి మరియు షెడ్లను కడగడానికి తగినంత శుభ్రమైన నీరు అవసరం. ఒక్కో గేదెకు రోజుకు 75 నుండి 100 లీటర్ల నీరు అవసరం కావచ్చు. పశుగ్రాసం సాగుకు కూడా నీటి వసతి తప్పనిసరి. విద్యుత్, లైటింగ్, వాటర్ పంపులు మరియు పాల ఉత్పత్తి యంత్రాలకు విద్యుత్ అవసరం. రవాణా సౌకర్యం: పాల రవాణాకు, దాణా రవాణాకు అనుకూలంగా ఉండేలా ఫారం స్థలం ఉండాలి. పట్టణ ప్రాంతాలకు దగ్గరలో ఉంటే పాల విక్రయం సులభమవుతుంది. 3. గేదెల ఎంపిక మరియు నిర్వహణ. జాతి ఎంపిక: అధిక పాల దిగుబడినిచ్చే ముర్రా, మహసానా వంటి మేలు జాతి గేదెలను ఎంచుకోవాలి. ఆరోగ్యం: ఆరోగ్యవంతమైన గేదెలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. వాటికి ఎటువంటి వ్యాధులు లేవని నిర్ధారించుకోవాలి. దానా మరియు పోషణ: గేదెలకు సమతుల్యమైన దానా అందించాలి. పచ్చిగడ్డి, ఎండుగడ్డి, పశుదానా, ఖనిజ మిశ్రమాలు వంటివి సరిపడా ఇవ్వాలి. ఆరోగ్య సంరక్షణ: గేదెలకు క్రమం తప్పకుండా టీకాలు వేయించాలి. ఏదైనా వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే పశువైద్యులను సంప్రదించాలి. దూడల పెంపకం: పుట్టిన దూడలకు వ్యాధులు రాకుండా జాగ్రత్త పడాలి. సరైన పోషణ అందిస్తూ ఆరోగ్యంగా పెంచాలి. 4. ఆర్థిక అంశాలు. పెట్టుబడి: గేదెల కొనుగోలు, షెడ్ల నిర్మాణం, దాణా, కార్మికుల జీతాలు, వైద్య ఖర్చులు వంటి వాటికి పెట్టుబడి అవసరం. చిన్న తరహాలో ప్రారంభించి క్రమంగా విస్తరించుకోవచ్చు. ప్రభుత్వ పథకాలు. పాడి పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వాలు అందించే సబ్సిడీలు, రుణ పథకాల గురించి తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు పాడి రైతులకు సహాయం చేయడానికి కొన్ని పథకాలను అమలు చేస్తున్నాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో గోకులం పథకం కింద రాయితీలు అందిస్తున్నారు. PMEGP, ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అదనపు ఆదాయం. పాలతో పాటు పెరుగు, వెన్న, నెయ్యి వంటి పాల ఉత్పత్తులను తయారు చేసి అమ్మడం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. గేదె పేడను ఎరువుగా లేదా గోబర్ గ్యాస్ ఉత్పత్తికి ఉపయోగించుకోవచ్చు. ముఖ్యమైన చిట్కాలు. పాడి పరిశ్రమ అంటే కేవలం లాభాలు మాత్రమే కాదు, పశువుల పట్ల ప్రేమ, వాటి సంరక్షణపై శ్రద్ధ కూడా ఉండాలి. కార్మికులపై పూర్తిగా ఆధారపడకుండా స్వయంగా పనులను పర్యవేక్షించడం నేర్చుకోవడం మంచిది. ప్రారంభంలో తక్కువ సంఖ్యలో గేదెలతో మొదలుపెట్టి అనుభవం పెరిగే కొద్దీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. ఈ సమాచారం గేదెల పాడి పరిశ్రమను ప్రారంభించాలనుకునే కొత్తవారికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ రంగంలో మీకు మరేమైనా సందేహాలుంటే దయచేసి అడగగలరు.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే VTV తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి వీడియో కోసం కామెంట్ చేయండి.